ఆర్టీసీ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ news చెప్పింది. 2.5% డీఏను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. డీఏ ప్రకటనతో ప్రతి నెల ఆర్టీసీపై 3.6 కోట్ల అదనపు భారం పడనుంది. మహిళా దినోత్సవం అంటే రేపటి నుంచి అమల్లోకి రానుంది. అలాగే రేపు ఇందిరా మహిళా శక్తి బస్సులు ప్రారంభించనున్నారు. తొలి దశలో 150 అద్దె బస్సులు కేటాయించనుండగా తర్వాత 450 అంటే మొత్తం 600 బస్సులను అద్దె ప్రాతిపదికన కేటాయించనున్నారు. రేపు cmrevanth reddy వీటిని లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ news చెప్పింది. 2.5% డీఏను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. డీఏ ప్రకటనతో ప్రతి నెల ఆర్టీసీపై 3.6 కోట్ల అదనపు భారం పడనుంది. మహిళా దినోత్సవం అంటే రేపటి నుంచే అమల్లోకి రానుంది. అలాగే రేపు ఇందిరా మహిళా శక్తి బస్సులు ప్రారంభించనున్నారు. తొలి దశలో 150 అద్దె బస్సులు కేటాయించనుండగా తర్వాత 450 అంటే మొత్తం 600 బస్సులను అద్దె ప్రాతిపదికన కేటాయించనున్నారు. రేపు cmrevanth reddy వీటిని లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వాళ్ళకు 2.5% డిఏను ప్రకటించడం జరిగింది. ఈ రోజు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. డిఏ ప్రకటన వల్ల ఆర్టీసీపై ప్రతి నెల కూడా 3.6 కోట్ల అదనపు భారం పడుతుందని, అయినప్పటికీ కార్మికుల సంక్షేమం దృష్ట్యా ఈ యొక్క ప్రకటన చేశామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. మహిళా సాధికార దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తుంది అని చెప్పి కూడా పొన్నం ప్రభాకర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే ఏదైతే అద్దె బస్సులు 600 అద్దె బస్సులు తీసుకొస్తాము, మహిళా సంఘాలను రాష్ట్రంలో బలోపేతం చేస్తాము, వాళ్ళను కోటీశ్వరులు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది మనం. అయితే మొత్తానికి ఆర్టీసీ ఉద్యోగులకు 2.5% డిఏ వల్ల ఆర్టీసీపై 3.6 కోట్ల భారం పడ్డా కూడా ప్రభుత్వము ఖచ్చితంగా కార్మికుల సంక్షేమం కోసం నిర్ణయం అని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఇప్పటికే ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో, ఉచిత ప్రయాణం వల్ల ఇప్పటికే మహిళలు 150 కోట్ల మంది ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. కార్మికులు కూడా దీనికోసం అహర్నిశలు కూడా కష్టపడతా ఉన్నారు. వాళ్ళకి పెండింగ్ లో ఉన్నటువంటి డిఎల్ ను ఖచ్చితంగా అందించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని చెప్పి కూడా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల కోసం కావచ్చు, ఆర్టీసీ ఉద్యోగుల కోసం కావచ్చు, వాళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వం ఎప్పటికీ పెద్దపీట వేయడానికి ముందంజలో ఉంటుందని చెప్పి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. అదేవిధంగా ఈ మండల మహిళా సమాఖ్య సంఘాల ద్వారా మొదటి విడతలో 150 బస్సులు పెంచేందుకు రేపు ఏదైతే మహిళా దినోత్సవం రోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా 150 బస్సులు కూడా అద్దె ప్రాతిపదికన తీసుకొచ్చి వాటిని ఆర్టీసీకి అప్పగిస్తామని చెప్పి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది.
Right, thank. Perni నానికి ఏపీ హైకోర్టులో ఊరట దక్కింది. రేషన్ బియ్యం వ్యవహారంలో న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో A6 గా ఉన్నారు పేర్ని నాని. దీంతో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కాసేపటి క్రితం ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువరించింది. వైసీపీ నేత పేర్ని నానికి ఏపీ హైకోర్టులో ఊరట దక్కింది. రేషన్ బియ్యం వ్యవహారంలో న్యాయస్థానం ముందస్తు బెయిల్ను మంజూరు చేసింది. రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో A6 గా ఉన్నారు పేర్ని నాని. దీంతో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కాసేపటి క్రితం ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ఇటుక వైసీపీ నేత పేర్ని నానికి ముందస్తు బెయిల్నైతే మంజూరు చేసింది హైకోర్టు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ప్రేక్షాలని మాజీ మంత్రి పేర్ని నానికి హైకోర్టులో ఊరట లభించింది. గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని రేషన్ బియ్యానికి సంబంధించి అక్రమంగా అటు గోడ నిల్వ ఉంచిన గోడం నుంచి అక్రమంగా తరలించారనే అభియోగం పైన ప్రస్తుతం A6 గా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి పేర్ని నాని హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో ముందస్తు చర్యలు తీసుకోవద్దు, అటువంటి పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దు అంటూ కూడా పోలీసులు కేసు పోలీసులకి న్యాయమూర్తి గతంలో స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి ఈ రోజు విచారణ జరిగిన నేపథ్యంలో ఈ కేసులో ముందస్తు బెయిల్ ని మాజీ మంత్రి పేర్ని నానికి న్యాయస్థానం మంజూరు చేయడం జరిగింది. ఇక ఈ రేషన్ బియ్యం వ్యవహారంలో బెయిల్ మంజూరు చేసిన ఏపీ హైకోర్టు అయితే షరతులతో కూడిన ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. గతంలో ఏదైతే అటు ఇప్పటికే పేర్ని నాని సతీమణి A1 గా ఉండటం జరిగింది. అక్కడ జిల్లా కోర్టులో పేర్ని నాని సతీమణికి కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి కొంత కీలకమైన సమాచారం అంటే గత ప్రభుత్వ హయాంలో పీడిఎస్ బియ్యం అనేది పెద్ద ఎత్తున అక్రమ తరలింపు జరిగింది. దానిలో కొంత కీలకంగా మంత్రి వ్యవహరించారు అనేది ప్రస్తుతం అభియోగంగా నెలకొంది. అయితే మచిలీపట్నంలో ఏవైతే గోడౌన్లు నిర్మించారో ఆ గోడౌన్ నుంచి అక్రమంగా తరలించారు. దానిలో కొంత కీలకమైన సూత్రధారులు, అకౌంటెంట్లు కావచ్చు, డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, వీరందరికి సంబంధించి కూడా కేసు నమోదు చేసిన నేపథ్యంలో తాజాగా ఈ కేసుకు సంబంధించి హైకోర్టులో మాజీ మంత్రి పేర్ని నానికి ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. దీనా.
Right, thank you Kranti. AP అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష. ఈరోజు కూడా నేను డిస్కస్ చేశాను, ఇదిగో నారాయణ సార్ ఇక్కడనే ఉన్నారు కనుక అడిగేస్తాను. మేము అనుకున్నాం టీచర్ ట్రైనింగ్ ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ పెడదాం, one of the global institute. ఎట్లయితే గిగ్ అని global institute of good governance అధికారులందరికీ మనకి పాలసీ మేకర్స్ అందరు పెడదాం అనుకున్నాం. ఉపాధ్యాయులు కూడా ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెడదాం అనేది మేము ఈరోజు కూడా పొద్దున ప్రిపేర్ అయినప్పుడు డిస్కస్ చేసాం. అది మంత్రి గారు కూడా దగ్గరికి వెళ్తాను. ఎక్కువ భూమి అడగం, మీకున్న ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష, నాకు అర్థమైంది. But world class institute create చేద్దాం, ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే విధంగా, ఇతర రాష్ట్రాల దేశాల నుంచి వచ్చి ఉపాధ్యాయులు ట్రైనింగ్ తీసుకునే విధంగా చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న అధ్యక్ష. మిగతా డీటెయిల్స్ అని ఎటుగో షార్ట్ డిస్కషన్ ఉంటుంది కనుక దాంట్లో will go in detail, మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష. ఎట్లా బ్రిక్ బై బ్రిక్ ఎట్లా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి ఈ సంస్కరణలన్నీ కూడా ఈ సంవత్సరంతో పూర్తయిపోతాయి అధ్యక్ష. అంటే జూన్ అధ్యక్ష మారల్ అది కంప్లీట్ హోల్ డిఫరెంట్, అదో పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష. నేను మొన్న న్యూ ఇయర్కి జపాన్కి వెళ్ళాను అధ్యక్ష. వెళ్తే మాకు తెలిసిన బంధువులు వేరే హోటల్లో ఉన్నారు. ఆ హోటల్ ఎంట్రీ దొరకలేదు అధ్యక్ష ఆ ట్యాక్సీ డ్రైవర్కి. సో ఒక 15 నిమిషాలు టైం వేస్ట్ చేశాడు. ఫైనల్గా హోటల్ ఎంట్రీ కింద బేస్మెంట్ నుంచి ఉంది, తీసుకెళ్ళి అతను అన్నాడు, సో అయింది ఒక 2600 ఎన్ అయింది అనుకుంటా. అయితే అతను అన్నాడు నేను డబ్బులు తీసుకోను అన్నాడు. అదేంటంటే మీ 15 నిమిషాలు నేను వృధా చేశాను అన్నాడు. ట్యాక్సీ డ్రైవరు మీ 15 నిమిషాలు నేను వృధా చేశాను, నేను డబ్బులు తీసుకోను అని చెప్పాడు అధ్యక్ష. అది చూసినాక నాకు అనిపించింది మన మారల్ ఎథికల్ వాల్యూ సిస్టమ్ పెంచాలి. దానికి చాగంటి కోటేశ్వర గారు నియమించారు. ఆయన నాయకత్వంలో ప్రత్యేక పుస్తకాలు కూడా రెడీ అవుతున్నాయి, అది చేస్తున్నాం. అది కూడా ఆ పాఠాలు ఎట్లా చెప్పాలనే దానిపైన ట్రైనింగ్ చేస్తున్నాం. ఇంకో పక్కన జెండర్ న్యూట్రాలిటీ ఏదైతే ఇప్పటికీ చెప్పాను అదొకటి. మూడోది కాన్స్టిట్యూషన్ డే నాడు నేను చెప్పాను అధ్యక్ష, పిల్లలకి అర్థమయ్యే విధంగా రాజ్యాంగం తయారు చేయాలి అనేది నిర్ణయం తీసుకుని అమర చిత్రకర్త, అది మీకు ఐడియా ఉంది, వాళ్ళు they are one of the well renowned publishers. మొన్నే నేను అది క్లియర్ చేశాను, వాళ్ళకి ఇద్దామనే ఒక నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళ ద్వారా కాన్స్టిట్యూషన్ పిల్లలకి రాజ్యాంగం అర్థమయ్యే విధంగా అది కూడా రూపొందిద్దామని మేము నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ఈ ఇయర్ మేము అది అమలు చేస్తాం అధ్యక్ష. సో ఇట్లా
బాబు గారికి ఒక చిన్న విన్నపం. ఈ మధ్య గిరిజనోత్సవాలు జరిగినాయి సార్.
గిరిజనోత్సవాలు జరిగితే రాష్ట్ర నలుమూలల నుంచి భారీగా విద్యార్థులు వచ్చారు, విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. అది నేను అడిగాను ఆ రోజున, అల్లూరి సీతారామరాజు గురించి తెలుసా అన్నాను. ఒక్కళ్ళు కూడా చేయెత్తల. పూలే గారిని అడిగితే ఒక్కళ్ళు కూడా చేయెత్తల. అంటే గత చరిత్రను వీళ్ళు గుర్తుపెట్టుకోవట్లా. కొమరం భీం గురించి అడిగితే చెప్పలేకపోయారు గిరిజన పిల్లలు. అందువల్ల చరిత్రకు కూడా చరిత్ర మర్చిపోతా ఉన్నారు. దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
పిల్లలకి ఏదైతే కాన్స్టిట్యూషన్ పుస్తకం ఇస్తుందో దాంట్లో ఉన్నాయి అధ్యక్ష. నేను రివ్యూ చేశాను, ఉన్నాయి, తప్పనిసరిగా చేస్తా అధ్యక్ష, చేయాలి, దాంట్లో డౌట్ లేదు అధ్యక్ష. ఇంకా డీటెయిల్గా మళ్ళీ డిస్కస్ చేద్దాం, ఎందుకంటే షార్ట్ డిస్కషన్ ఉంది కనుక. వన్ బై వన్ మనం ఎట్లయితే బ్రిక్ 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 సంస్కరణలు తీసుకొస్తున్నాం, ఈ జూన్ కల్లా సంస్కరణలన్నీ పూర్తి చేద్దామని అధ్యక్ష. ఈ సంవత్సరం జూన్ కల్లా, వచ్చే 5 సంవత్సరాలు సంస్కరణలన్నీ ఈ జూన్ కల్లా అయిపోతే ఇది one of the best reforms తీసుకొచ్చి ఇంకా వచ్చే 4 సంవత్సరాలు కేవలం లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అధ్యక్ష. గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు, బుచ్చే తాత అంటాను నేను, కుర్రోడ్లాగా బాగా డ్రెస్ అయ్యారు ఈరోజు.
బుచ్చయ్య గారు మిమ్మల్ని
సో 100 హీరోస్ ఆఫ్ ఇండియా పైన ఫ్లాష్ కార్డ్స్ తయారు చేస్తున్నాం అధ్యక్ష. చేసి ఆ ఫ్లాష్ కార్డ్స్ పెడితే పిల్లలకి ఒక పక్కన వాళ్ళ ఫోటో ఉంది, వెనకాలేమో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. సో పిల్లలు ఆడుకునే దానికి క్విజ్ కాంపిటీషన్గా పెట్టేదానికి 3 ప్రశ్నలు అడిగేదానికి అవి తయారు చేస్తున్నాం అధ్యక్ష. అవి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఇవ్వాలి నిర్ణయం ఇప్పటికీ తీసుకున్నాం. వచ్చే సంవత్సరం అది కూడా అమలు చేయబోతున్నాం. అంతే చాలా డీటెయిల్డ్గా డిఎస్సి గురించి, డిఎస్సితో పాటు మిగతా విషయాలు కూడా డిస్కస్ చేసాం అధ్యక్ష. మిగతా వివరాలు స్కూల్ ఎడ్యుకేషన్ పైన షార్ట్ డిస్కషన్ అప్పుడు డీటెయిల్గా వెళ్తాను అధ్యక్ష. Thank you అధ్యక్ష, నమస్కారం.
చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు మంత్రి గారు లోకేష్ గారు. నేను ఈ మధ్య ఎప్పుడు వచ్చినా, ఎంత తొందరగా వచ్చినా అక్కడ లోకేష్ గారి కారు అన్నీ వచ్చి కనపడుతున్నా. ఈయనకన్నా ముందు రావాలని 5-5 నిమిషాలు ముందు వచ్చి ట్రై చేస్తున్నా, ఇప్పటికీ ఫెయిల్ అయిపోయా. You keep it up మంత్రి గారు. And state need good leaders like you and I really appreciate. మీకన్నా ముందు నేను రాలేనని ఒప్పుకుంటున్నాను.
ఏపీ అసెంబ్లీలో వైసీపీపై ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తీవ్ర ఆరోపణలు చేశారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై ఎమ్మెల్యే పల్లా ఆరోపణలు చేశారు. వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల పేరుతో విశాఖలో కుంభకోణం జరిగిందన్నారు ఆయన. 60 కోట్లలో వైసీపీ ఆఫీస్కు 11 కోట్ల రూపాయలు వెళ్లాయని వెల్లడించారు పల్లా. అందులో విజయసాయిరెడ్డికి 20 కోట్లు అందాయన్నారు. రాజకీయ నాయకులు, అధికారులు కుమ్మక్కై దోచుకున్నారని చెప్పుకొచ్చారు. ఓ బిల్డింగ్ విషయంలో 60 కోట్లతో ఓ థర్డ్ పార్టీకి హక్కులు ఇచ్చారని పల్లా శ్రీనివాసరావు తెలిపారు.
ఎక్కడైతే వీళ్ళు టీడీఆర్ తీసుకున్నారో దానికైతే ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ పాసిబిలిటీ లేదు. పాసిబిలిటీ లేనటువంటి రోడ్లకి ఈరోజు టీడీ ఇచ్చారు. ఆ పీక్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తారో దీని మీద ఇది చాలా పెద్ద స్కామ్ అధ్యక్ష. రాజకీయ పలుకుబడి ఉన్న బిజినెస్ వాళ్ళు, అధికారులు కుంభకం అవుతే ఇలాంటి స్కామ్లే జరుగుతాం అనడానికి ఇది ఒక నిదర్శనం అధ్యక్ష. కనుక ఇది చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, 60 కోట్లు బిల్డింగ్ ఇంకా మొదలు పెట్టకంటేనే థర్డ్ పార్టీకి రైట్లు క్రియేట్ చేసి 60 కోట్లకి ఇచ్చారు అధ్యక్ష. దీని వెనకాల ఎవరెవరికి వెళ్ళామనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పార్టీ ఫండ్ కూడా వెళ్ళింది అధ్యక్ష. సుమారు నాకు తెలిసి 11 క్రోర్స్ వెళ్ళింది అధ్యక్ష. 60 కోట్లలో 11 కోట్లు వాళ్ళ పార్టీ ఫండ్ కింద వెళ్ళింది అధ్యక్ష. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇదే కాకుండా అక్కడ మా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి, ఈయనకి ఉత్తరాంధ్రకు సంబంధించిన కాదు, ఇన్ఛార్జ్ కింద వచ్చాడు అధ్యక్ష. నంబర్ 1 క్రిమినల్ అధ్యక్ష. ఈయనకి వచ్చి ఒక 20 కోట్లు వెళ్ళినాయి అధ్యక్ష. ఇలాంటి క్రిమినల్స్ అందరూ కూడా రాజకీయాల్లోకి వస్తే ఎంత దారుణాలు చేస్తారనడానికి ఇదొక నిదర్శనం అధ్యక్ష. అది ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇదే కాకుండా అధ్యక్ష, మా గాజువాకలో ఉడావార్, ఇప్పుడు విఎంఆర్డి అంటాం, వారు ఏం చేశారంటే ఒక 60 అడుగుల రోడ్డు వేశారు అధ్యక్ష. గాజువాక మీద 60 అడుగుల రోడ్డు వేశారు, 60 ఫీట్ రోడ్ అంటాం. దాంట్లో ఒక వ్యక్తి భూమి పోయింది అధ్యక్ష, 160 గజాలు అధ్యక్ష. ఆయన పేరు చక్రపాణి, రిటైర్డ్ ఎంప్లాయ్ అధ్యక్ష. కాళ్ళు అరిగిపోయేటట్టుగా ఈ రోజు కూడా తిరుగుతున్నాడు. బాబు నా సైట్ తీసుకున్నారు కనుక నాకు టీడీఆర్లు ఇవ్వండి అని చెప్పి 160 గజాలు అధ్యక్ష. రోజు రిటైర్ అయిపోయి రోజు వచ్చి నా ఆఫీస్ దగ్గర కూర్చుంటాడు. నేను తీసుకెళ్లి ఆయన దగ్గర పెట్టాను. దాంట్లో ఏం రాశారు తెలుసా అధ్యక్ష? ఆయనది కనితి రోడ్డుకు ఆనుకొని సైట్ పోయింది అంటే కనితి విలేజ్ లో పోయింది అని చెప్పేసి ఆయనకు ఒక కాగితం ఇచ్చారు. కనితి రోడ్డు ఎక్కడ, కనితి విలేజ్ ఎక్కడ అంటే అభాగ్యుడు అమాయకుడు వాడు కాలు అరుగుతున్నట్టుగా తిరగడే అధ్యక్ష, కాలు అరిగిపోయేటట్టుగా. వారి వైపు అయితే ఏ కోసాన్ని కూడా వీళ్ళకి దయాదాక్షిణ్యం ఉండదు అధ్యక్ష. కనుక నేను దీని మీద కొంచెం పూర్తి స్థాయి ఎంక్వైరీ చేపించి విజిలెన్స్ ఎలాగ వేశారన్నారు కనుక ఇది త్వరితగతిని పూర్తి చేసి దీంట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, బిజినెస్ వాళ్ళు, అధికారులు ఈ మూడు కోణాల్లో కూడా ఎంక్వైరీ చేసి ఒక తగు
వైసీపీ నేత అంబటికి జనసేన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. అంబటికి డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటో కూడా తెలియదన్నారు. అక్రమ బియ్యం కోసం అంబటి మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉందని, బియ్యం దొంగలంతా వైసీపీలోనే ఉన్నారని ఆరోపించారు. అక్రమ బియ్యం రవాణాకి మంత్రి నాదెండ్ల మనోహర్ అరికట్టారని గుర్తు చేశారు. తండ్రి పదవి అడ్డం పెట్టుకుని జగన్ ఎంపీ అయ్యాడని, వైసీపీ పాకిస్తాన్ లాంటిది, కూటమి ఇండియా లాంటిదన్నారు. 5 ఏళ్లు ఏపీ చీకటిలో ఉందన్నారు. ఇక కోట్లాది మంది రైతులకు అండగా నిలిచింది pawankalyan అని గుర్తు చేశారు. జగన్ ఋషికొండలో ప్యాలెస్ ఎందుకు కట్టారని ప్రశ్నించారు. సభకు రావాలి, సమస్యలపై మాట్లాడాలన్నారు. వైసీపీ నేతలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి ఎంపీ కాదు కదా, కనీసం కౌన్సిలర్ కూడా అవ్వలేడని కూడా నేను తెలియజేస్తున్నా. చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. బియ్యం దొంగలంతా మీ పార్టీలోనే ఉన్నారు. నిన్న అంబటి రాంబాబు ఇన్ఛార్జ్ కూడా కానీ, సత్తెనపల్లి ఇన్ఛార్జ్ కూడా కానీ ఒక మాజీ మంత్రి నోటికి ఏదొస్తే అది మాట్లాడటం మనం చూసాం. వైసీపీ అనేది ఒక పాకిస్తాన్ టీం లాంటిది, మరి కూటమి ప్రభుత్వం ఇండియా లాంటిది. దుబాయ్ పాకిస్తాన్ టీంకి ఎలాంటి సన్మానం జరిగిందో అసెంబ్లీకి వస్తే వైసీపీ కూడా అలాంటి సినిమా చూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ చేతకాని పరిపాలన వల్ల గత ఆంధ్ర రాష్ట్రం 10 సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చేతగాని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. నీ అవినీతికి అంత ఉందో? 2004లో నీ ఆస్తిపాస్తులు ఎంత, 2019లో తర్వాత నీ ఆస్తిపాస్తులు ఎంత, నువ్వు ప్రభుత్వంలో దుర్వినియోగం చేసిన డబ్బులు నీ సలహాదారులకు ఇచ్చిన జీతం 680 కోట్లు నిజం కాదా? మరి ఇంకా
ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపై kcr దృష్టి సారించారు. ఇందులో భాగంగా కాసేపట్లో ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన కీలక సమావేశం జరగనుంది. కాగా ఈ సమావేశానికి హాజరు కావాలని ఇప్పటికే నేతలకు గులాబీ బాస్ సమాచారం అందించారు. భేటీలో సంస్థాగత అంశాలతో పాటు పార్టీ రజతోత్సవ కార్యక్రమం, సంస్థాగత అంశాలపై చర్చ, సభ్యత్వ నమోదు విషయమై కూడా నేతలతో చర్చించనున్నారు. నేటి నుంచి జిల్లా నేతలతో వరుస సమావేశాలు నిర్వహించనున్న kcr బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఫైనల్ చేసే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఒక ఎమ్మెల్సీని బీఆర్ఎస్ సొంతం చేసుకునే ఛాన్స్ ఉంది. అయితే రెండో ఎమ్మెల్సీని దక్కించుకోవడానికి kcr వ్యూహాలు రచిస్తున్నారు. ఈ క్రమంలో నేతలకు కీలక సూచనలు చేయనున్నారు బీఆర్ఎస్ అధినేత kcr.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలపై kcr దృష్టి సారించారు. ఇందులో భాగంగా కాసేపట్లో ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన కీలక సమావేశం జరగనుంది. కాగా ఈ సమావేశానికి హాజరు కావాలని ఇప్పటికే నేతలకు గులాబీ బాస్ సమాచారం అందించారు. ఈ భేటీలో సంస్థాగత అంశాలతో పాటు పార్టీ రజతోత్సవ కార్యక్రమం, సంస్థాగత అంశాలపై చర్చ, సభ్యత్వ నమోదు విషయమై కూడా నేతలతో చర్చించనున్నారు. నేటి నుంచి జిల్లా నేతలతో వరుస సమావేశాలు నిర్వహించనున్న kcr బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఫైనల్ చేసే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఒక ఎమ్మెల్సీని బీఆర్ఎస్ సొంతం చేసుకునే ఛాన్స్ ఉంది. అయితే రెండో ఎమ్మెల్సీని దక్కించుకోవడానికి kcr వ్యూహాలు రచిస్తున్నారు. ఈ క్రమంలో నేతలకు కీలక సూచనలు చేయనున్నారు బీఆర్ఎస్ అధినేత kcr. రైట్, ఇక మరి కాసేపట్లో kcr అధ్యక్షతన కీలక సమావేశం జరగనున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఈ సమావేశంలో కీలక సమావేశంలో ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఫైనల్ చేసే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, కొద్దిసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన కీలక సమావేశం ప్రారంభం కానుంది. ఇప్పటికే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి చేరుకున్నారు ఎమ్మెల్సీ కవితతో పాటు మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్తో పాటుగా మిగిలిన కొందరు ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు మొత్తం 25 నుంచి 30 మంది కీలక నేతలతోటి kcr మధ్యాహ్నం లంచ్ తర్వాత సమావేశం కానున్నారు. అయితే ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి పైన కసరత్తు kcr చేసే అవకాశం ఉంది. నేతలతో కూడా చర్చిస్తారు. ఎవరిని ఎంపిక చేస్తే బాగుంటుంది దానిపైన ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం. ఎందుకంటే బీసీ కోటా నుంచి అనేక పేర్లు తెరపైకి వస్తున్నాయి కాబట్టి ఈసారి సామాజిక వర్గాల వారీగా సమీకరణాలు అన్నీ కూడా పరిశీలించిన తర్వాత kcr ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే అనూహ్యంగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు తెరపైకి వచ్చింది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి సత్యవతి రాథోడ్కు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగినప్పటికీ కూడా అనూహ్యంగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇస్తారని చెప్పేసి కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి చూస్తే మాత్రము ఇటు ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్తో పాటుగా మాజీ మంత్రి జోగురామన్న, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ నుంచి చూసుకున్నట్టు మాత్రం దాసోజు శ్రవణ్, ఇలా మూడు పేర్లు కూడా ప్రస్తావనకు వస్తున్నాయి. అయితే సామాజిక సమీకరణాలన్నింటినీ కూడా నేతలతోటి kcr లంచ్ తర్వాత చర్చించిన తర్వాత ఎవరో ఒక పేరు ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంది. అంటే ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తారా, లేదంటే ఎస్టీ సామాజిక వర్గానికి ఇస్తారా, లేదంటే బీసీ సామాజిక వర్గానికి ఇస్తారా, ఎవరికి ఇస్తారనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం చూస్తున్నాం ప్రభుత్వం కూడా కులగణన పేరుతోటి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది కాబట్టి దానికి చట్టబద్ధత కూడా చేస్తామంటున్నారు కాబట్టి సో ఇటు బీసీ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు దగ్గర ఎందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది కాబట్టి దానిలో భాగంగా బీసీ సామాజిక వర్గాల వారికి చెందినటువంటి వారిని అవకాశం ఇస్తారా, లేదంటే ఎస్సీ సామాజిక వర్గాల వారికి అవకాశం ఇస్తారా అనేది కూడా కొంత ఆసక్తి అయితే కనపడుతుంది. ఇక వీటితో పాటుగా ఇక సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి kcr గతంలోనే చెప్పారు. ఫిబ్రవరి 17వ తారీఖు రోజు ఆయన తెలంగాణ భవన్కు వచ్చారు. పార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాలు నేతలతోటి kcr చర్చించారు. సంస్థాగతంగా పార్టీ బలోపేతం చేయాలని చెప్పేసి kcr భావించారు కాబట్టి సో దీనికి కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ కమిటీల్లో భాగంగా ఎవరెవరు ఉండాలనే దానిపైన కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా ఇక ఏప్రిల్ 27వ తారీఖు పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్ళు కావస్తున్న నేపథ్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి పార్టీ భావిస్తుంది కాబట్టి ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 27కు కూడా ప్రతి గ్రామ గ్రామాన గులాబీ జెండా ఎగరాలని, ప్రతి గ్రామంలో కూడా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలని, ఆ బాధ్యతలు పార్టీ నేతలకు అప్పగించాలని చెప్పేసి దానికి సంబంధించి ఒక రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేయాలని, ఆ కమిటీలో ఎవరెవరు ఉండాలి, ఎవరుంటే బాగుంటుంది దానిపైన కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక పార్టీ ఆవిర్భావం సంబంధించి అంటే ఏప్రిల్ 27కి 25 ఏళ్ళు కావస్తున్న నేపథ్యంలో ఒక భారీ బహిరంగ సభ కూడా kcr ప్లాన్ చేశారు కాబట్టి ఆ బహిరంగ సభ ఎక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది దానిపైన కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తే బాగుంటుందా, లేదంటే దక్షిణ తెలంగాణలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తే బాగుంటుందా, లేదంటే ఉత్తర తెలంగాణలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తే బాగుంటుందా, ఎక్కడ చేస్తే బాగుంటుంది దానిపైన కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటుగా బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్న నేపథ్యంలో బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహం పైన కూడా ప్రత్యేకించి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల పైన చూస్తే మాత్రం ఆ బడ్జెట్కు సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు బడ్జెట్లో కేటాయిస్తున్నారా లేదా అనే దానిపైన కూడా మొత్తం కులకషంగా చర్చించిన తర్వాత దీనిపైన బీఆర్ఎస్ పార్టీ ఇటు అసెంబ్లీలో కానీ ఇటు ప్రజాక్షేత్రంలో కానీ ఏ విధంగా ఉండాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలా ఎండగట్టాలని చెప్పేసి దానిపైన కూడా తీవ్రంగా ఈరోజు చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా మాత్రం ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించి మాత్రం చర్చించే అవకాశం కనిపిస్తుంది. సో ఈరోజు మధ్యాహ్నం ముఖ్య నేతలతోటి kcr సమావేశం అయిన తర్వాత వీటన్నిటిపైన చర్చిస్తారు. చర్చించిన తర్వాత రేపు లేదా ఎల్లుండి ఎవరో ఒక పేరు మాత్రం kcr ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి కూడా ఈసారి kcr వస్తారని చెప్పేసి కూడా పార్టీలో జోరుగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో బడ్జెట్ సమావేశం రోజు ఒక్కరోజు మాత్రమే అసెంబ్లీకి kcr హాజరయ్యారు కాబట్టి ఈసారి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు kcr మరొకసారి అసెంబ్లీకి వస్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల ద్వారా మనకి విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే kcr పైన ఒక విమర్శ పదే పదే వస్తుంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు, అసెంబ్లీకి రాలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు, అసెంబ్లీకి రావడం లేదని చెప్పేసి అధికార కాంగ్రెస్ పార్టీ పదే పదే kcr విమర్శిస్తుంది. kcr పైన ఇదే విమర్శ మూటగట్టుకుంటున్నారు కాబట్టి దానిలో భాగంగా ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు మాత్రం kcr అసెంబ్లీకి వస్తారని చెప్పేసి కూడా టాక్. కాబట్టి సో వీటన్నిటిపైన కూడా ముఖ్య నేతలతోటి మొత్తం 25 నుంచి 25 మంది కీలక నేతలతోటి kcr ఈరోజు మధ్యాహ్నం లంచ్ తర్వాత సమావేశం అవుతారు. సమావేశం అయిన తర్వాత పేరు మాత్రం ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించి మాత్రం ఈరోజు సాయంత్రం ప్రకటన చేస్తారా లేదంటే రేపు చేస్తారా ఎల్లుండి చేస్తారా అనేది కూడా తెలియాల్సింది. ఏదేమైనా మాత్రం మార్చి 10వ తారీఖు నామినేషన్ల ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి ఖచ్చితంగా నా 9వ తారీఖు లోపు kcr అభ్యర్థి పేరు ప్రకటన చేస్తారని చెప్పేసి కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం.
అయితే సైదులు, నేటి నుంచి జిల్లా నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే kcr యాక్షన్ ఆఫ్ ప్లాన్ తొందర స్టార్ట్ చేశారనుకోవచ్చా? అంటే ఫుల్ స్పీడప్ చేశారనుకోవచ్చా?
కాబట్టి ఆయన యాక్షన్ ప్లాన్లు ఖచ్చితంగా షురూ చేసినట్లే ఆయన చాలా యాక్టివ్ రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన యాక్టివ్గా ఉన్నప్పటికీ ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు kcr అనే ఒక విమర్శ ఉన్నది కాబట్టి ఇక నుంచి ఆయన ప్రజాక్షేత్రంలోనే ఉండేందుకు kcr సిద్ధమవుతున్నారు. అందుకు ఇటు ప్రధానంగా ఇటు పార్టీ బలోపేతంగా పార్టీ బలోపేతం పైన దృష్టి సారించారు కాబట్టి కమిటీలపైన నూతన కమిటీలపైన దృష్టి సారించారు కాబట్టి ఇవన్నీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా kcr యాక్షన్ ప్లాను షురూ అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 15 నెలల పాలన పైన ప్రజలు తీవ్ర వ్యతిరేకతలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ప్రజలు నెరవేర్చలేదు కాబట్టి 100 రోజుల్లోనే అమలు చేస్తామని ఆనాడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి రైతులు తీవ్ర ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతు రుణమాఫీ అమలు చేయలేకపోయారు. 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామన్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. దేశంలో ఎన్నడూ చేయని విధంగా 31,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశామని మంత్రులు చెబుతున్నారు. కానీ తీరా చూస్తే 18,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీ చేశారు. కాబట్టి దీనిపైన ప్రజాక్షేత్రంలో రైతుల తరపున పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి కూడా kcr సిద్ధమవుతున్నారు. ఇక రైతు భరోసా విషయంలో కూడా ఇంతవరకు 2 కార్లు పంట విషయంలో కూడా ఇటు రైతు భరోసా రైతులకు సకాలంలో వేయడం లేదు కాబట్టి సో వీటిపైన కూడా రైతుల పక్షాన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి కూడా kcr భావిస్తున్నారు. దాంతోపాటుగా నిరుద్యోగులందరినీ కూడా ఏకం చేసేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. ఎందుకంటే నిరుద్యోగులకు అనేక హామీలు ఇచ్చారు. 4,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు నిరుద్యోగులకి భృతి అన్నారు కాబట్టి మాట మార్చారు, ఇంతవరకు అమలు చేయలేకపోతున్నారు. కాబట్టి నిరుద్యోగులందరినీ కూడా ఏకతాటిపై ఒక తాటిపైకి తీసుకొచ్చిన తర్వాత వారి తరపున బీఆర్ఎస్ పార్టీ పోరాటాలకు కూడా సిద్ధమవుతుంది. దాంతో పాటుగా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు కాబట్టి ఇంతవరకు అది కూడా అమలు చేయలేకపోతున్నారు. కాబట్టి కళ్యాణ లక్ష్మి పేరుతోటి దాంతో పాటుగా తులం బంగారు ఇస్తున్నారు కాబట్టి సో మహిళలకు సంబంధించినటువంటి అంశాలపైన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కాబట్టి దాని భాగంగా మహిళల కమిటీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఏర్పాటు చేసే అవకాశం ఉన్నది. రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేస్తారు. రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మరి ఈసారి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎవరుంటారనేది కూడా మనకి క్లారిటీ వస్తుంది. kcr కూడా ప్రకటన చేస్తారు. రాష్ట్ర మహిళలందరూ కూడా ఖచ్చితంగా కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చినటువంటి హామీలపైన ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిలదీయాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చినటువంటి హామీలు అమలయ్యేంత వరకు కూడా పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి వీటన్నిటిని చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీలు, వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా 15 నెలల పాలన పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నది కాబట్టి సో వీటన్నిటిపైన కూడా ప్రజాక్షేత్రంలోనే ఖచ్చితంగా ఇటు ఎండగట్టాలి అధికార కాంగ్రెస్ పార్టీని.
Right,
అదేవిధంగా స్థానిక సంస్థలకు కూడా బలోపేతం చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ సత్తా చాటాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా kcr ఇక్కడ నుంచి ప్రజాక్షేత్రంలోకి చాలా యాక్టివ్గా ఆయన వచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు.
right, thank.